కిన్నెర వాయిద్యకారుడు పద్మశ్రీ మొగులయ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలుసుకున్నారు. మొగులయ్యను ఆయన చిన్న కుమారుని మంత్రి కొండా సురేఖ సీఎం నివాసానికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ ముందు మొగులయ్య తన కళను ప్రదర్శించారు. పుట్టిండో పులిపిల్ల పాలమూరు జిల్లాలోన అచ్చంపేట తాలూకాలోన కొండరెడ్డి పల్లిలోన అంటూ పాట పాడారు. మొగులయ్య పాటకు మంత్రముగ్ధుడైన సీఎం రేవంత్ ఆయన్ను అభినందించారు. అనంతరం వ్యక్తిగత అంశాలను సీఎం దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల పరిధిలో ఔసలికుంట గ్రామానికి చెందిన మొగులయ్య కిన్నెర వాయిద్యకారుడు. ప్రస్తుతం పన్నెండు మెట్ల కిన్నెర వాయిద్యాన్ని ఆయన మాత్రమే వాయించగలరు. కిన్నెర వాయిద్యానికి విశేష గుర్తింపు తీసుకొచ్చిన మొగులయ్యను రెండు వేల ఇరవై రెండులో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఘనంగా సత్కరించి ఆర్థిక సాయం అందించింది.
ఆడేటప్పుడు అంచు సీర, పాడేటప్పుడు పట్టు సీర, గుండమూల కొయ్యేటప్పుడు గురిగింజ సీరే. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరి జిల్లా శబాష్ ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల పాలమూరి జిల్లాలో అచ్చంపేట తాలూకాల కొండారెడ్డి పల్లె. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇంకిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టిన్నాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనానే. నేను ఒక కవి కడుతున్న పాట.